అందరికీ నమస్కారం నేను మీ కిరా కార్పిణి ఈరోజు నేను మాట్లాడే టాపిక్ ఏంటంటే మాజీ మంత్రి మాజీ ఎమ్మెల్యే మాజీ చైర్మన్ ఆర్కే రోజా ట్విట్టర్లో ఎక్స్లో నా మీద పలువురు ఎమ్మెల్యేల మీద చైర్మన్ మీద ఆవిడ ఒక పోస్టు పెట్టడం జరిగింది అయితే అది ఏంటో ఒకసారి చూడండి డిస్పైట్ బీయింగ్ ఏ ఉమెన్ ఇన్ పబ్లిక్ లైఫ్ ఐ వాజ్ టు డీప్లీ డెరగేటరీ జెండర్డ్ ఇన్సల్ట్స్ బై కిరాకార్పి నగరి ఎమ్మెల్యే భానుప్రకాష్ అండ్ మాడుగుల ఎమ్మెల్యే బండారు సత్యనారాయణమూర్తి టీడీపీ స్పోక్స్ పర్సన్ ఆనం వెంకటరమణారెడ్డి దీస్ వర్ నాట్ పొలిటికల్ క్రిటిక్స్ దీస్ వర్ వైల్డ్ పర్సనల్ అటాక్స్ అండ్ ఎయిమ్డ్ ఎట్ హ్యూమిలేటింగ్ ఏ ఉమెన్ అండ్ స్టిప్పింగ్ హర్ ఆఫ్ డిగ్నిటీ అంటే కిరాకార్పీ కావచ్చు భాను ప్రకాష్ గారు కావచ్చు బండారు సత్యనారాయణ గారు కావచ్చు అదేవిధంగా ఆనం రెడ్డి గారు కావచ్చు వీళ్ళందరూ కూడా అవమానించినట్టు దుర్భాషలు ఆడుతున్నారు బూతులు తిడుతున్నారు ఇవన్నీ కూడా పొలిటికల్గా క్రిటిక్స్ కాదు కేవలం పర్సనల్ లైఫ్లోకి తొంగి చూసి అవమానపరుస్తున్నారు నన్ను చాలా ఇబ్బంది పడుతున్నారు కాబట్టి నారా లోకేష్ గారు వీళ్ళ మీద మీరు కఠిన చర్యలు తీసుకోవాలి అని దీని సారాంశం అయితే ఇవి ఎవరు మాట్లాడాలి మనం ఏ తప్పు చేయకుండా మనం ఎలాంటి దుర్భాషలో మాట్లాడకుండా మనం ఎలాంటి అనుచిత వ్యాఖ్యలు మాట్లాడకుండా ఉన్నటువంటి వాళ్ళు మాట్లాడాలి నీ భాష మాట్లాడేటప్పుడు నీ బాడీ లాంగ్వేజ్కి మించినటువంటి బూతులు కావచ్చు నువ్వు మాట్లాడేటువంటి అర్థాలు వచ్చేటువంటి పదాలు కావచ్చు ప్రపంచ చరిత్రలో మరే మహిళ కూడా కొంతమంది ఉన్నారు మిగతా మహిళలు కూడా వైసార్సీపీలోనే ఉన్నారు అది శ్రీరెడ్డి కావచ్చు మిగతా వాళ్ళు కూడా నీ తర్వాతి స్థానాలు కావచ్చు నీ పైన స్థానాలు కూడా వైఎస్ఆర్సీపీలోనే ఉన్నారు ఎక్కడ నువ్వు మొరపెట్టుకుంటున్నావు ఈ మొరపెట్టుకునేటువంటి ఈ పోస్టును కాను ప్రపంచ దేశాల్లో ఉండే మిగతా రాష్ట్రాల్లో ఉండేటువంటి వాళ్ళు కానీ చూసినట్లయితే అయ్యో ఈవిడికి ఏదో పాపం చాలా అన్యాయం జరిగిపోతుంది ఒక మహిళని చాలా ఇబ్బంది పెట్టేస్తున్నాడు కన్నీరు మున్నీరు అయిపోతారేమో కానీ తమరు గురించి తెలియదు కదా అసలు తమరేం మాట్లాడారు కిరాక్పి ఏం మాట్లాడుతున్నాడు కిరాక్ కార్పి ఎంత ఇబ్బంది పెడుతున్నాడు అని చెప్పేసి సోషల్ మీడియా వేదికగా ఎక్స్ లో పోస్ట్ చేసిన నువ్వు అసలు నువ్వు ఏం మాట్లాడినావు అనేది మరోసారి వినిపించాల్సిన బాధ్యత నాకు ఉంది వినండి ప్రజలారా మన అభిమానించే మంది కొన్ని కోట్ల మంది ఉన్నారు ఎవడో ఏమో ఇక్కడ గమనించండి ఎవడోలా అని మళ్ళీ దాన్ని నవ్వుతూ వెటకారంగా అది భూతు కాదా ఒక మహిళ అయ్యుండి ప్రజాస్వామ్యంలో ఒక నాయకురాలు అయ్యుండి ఇలాంటి పదజాలం వాడతారా ఇక్కడ చూడండి ఇంకా ఎవడో పిల్ల పిల్లపిత్ పెద్ద పిత్రేగాడు ఏ హెరిటేజ్ ఐస్ క్రీమ్ తో నోరు నిండిపోయిందా నీ నోట్లో ఏమన్నా హెరిటేజ్ ఐస్ క్రీమ్ ఉన్నావా అని అడుగుతా చూడండి పిల్ల పిల్లపిత్రేగాడు పెద్ద పితరేగాడు నోట్లో ఏమన్నా ఐస్ క్రీమ్ పెట్టుకున్నావా ఇలాంటి పదాలు ఒక మహిళగా ఉండి ప్రజాస్వామ్యంలో ఉండి అసెంబ్లీకి వెళ్ళేదానివై ఉండి ఇలాంటి దారుణాది దారుణమైన మాటలు నువ్వు సమాజంలో మాట్లాడినావంటే ఈ రోజు పోస్టు పెట్టి అర్హత నీకు ఎక్కడి నుంచి వచ్చింది ఆర్కే అనే సూటిగా ప్రశ్నిస్తున్నా ఇది చూడండి ఇదేమి లేదులే అండి బాలకృష్ణ గారు కావచ్చు పవన్ కళ్యాణ్ గారు కావచ్చు బయటికి వెళ్ళి షూటింగ్లు చేసుకుంటారు ప్రజల్ని గాలి కొదిలేస్తారు అంటే తమరు ఎందుకు షూటింగ్లు చేస్తున్నారు తమరు ఎందుకు ఈవెంట్లు చేస్తున్నారు తమరు ఎందుకు సీరియల్ చేస్తున్నారు తమరు ఎందుకు స్కిట్లు చేస్తున్నారు తమరు ఎందుకు సినిమాలు చేస్తున్నారు అని చెప్పడానికి యాడ్ చేసినటువంటి వీడియో అది తర్వాత చూడండి చూడండి ఒక సర్కిల్ ఇన్స్పెక్టర్ని స్టేషన్ హౌస్ ఓనర్ని పట్టుకొని ఎస్హెచ్ఓ అంటారు ఆయన్ని ఆయన్ని పట్టుకొని ఎలాంటి లకారంతో ఎలాంటి తప్పుడు మాటలు మాట్లాడుతుందో ఆర్కే రోజా మీరు వినండి ఈవిడ మళ్ళీ పోస్ట్ పెట్టడం చాలా అమాయకంగా ఈవిడ మాత్రం మహిళలు ప్రపంచంలో ఉండేవాళ్ళు ఎవరూ మహిళలు కాదు ఇవిడికి ఒక ట్యాగ్ ఇచ్చారు నువ్వు మహిళ ఆర్కే రోజా ఒకటే మహిళ ఆర్కే రోజాని ఏమి అనమాకండి ఆయన ఏమన్నారు ఎదురుగా ఉండే విలేకరు కావచ్చు లేకపోతే పాత్రికేయుడు లేకపోతే ఒక నాయకుడు కావచ్చు లేకపోతే సామాన్యమైనటువంటి ప్రజానీకం కావచ్చు చంద్రబాబు నాయుడు గారిని పట్టుకొని ఎందుకమ్మా అంత దుర్భాషలాడతా ఉంటే పుల్లురాలు కొడతానంటుంది నేను ఎక్కడ మాట్లాడాను నేను ఎందుకు మాట్లాడానో తెలుసా నేను మాట్లాడిన దాంట్లో ఉంది అని మాట్లాడాల్సినటువంటి ఈవిడ పొల్లు రాలగొడతానంటుంది నిగ్రహం లేదు ప్రజాస్వామ్యంలో ఎదురు ఎదురుగా ఉండే వ్యక్తులు ప్రశ్నిస్తేనో లేకపోతే అడిగితేనో దానికి నెమ్మది తత్వంగా సమాధానం చెప్పేటువంటి ఆలోచన లేని నువ్వు నా గురించి పోస్ట్ పెడతావా చూడండి చెప్పు తీసుకొని కొడతానంటది అంటే ఇంకా పెంచుతుంది మనకి బూతులు సంచులు నిండా ఉంటాయి మనకి వేల కోట్ల రూపాయలు ఎలాగైతే నగరీలో సంచులు నిండా ఎలా అయితే లోపల పెట్టామో అలాంటి బూతులు కూడా ఆవిడకి దండిగా ఉంటాయి నోటి మీదే ఉంటాయి మీకు ఎన్ని బూతులు కావాలంటే ఆవిడ దగ్గరికి వెళ్ళి అడిగితే డే అండ్ నైట్ మీకు మంచి క్లాసులు ఇస్తుంది ఇక్కడ అమీర్పేటలో ఇస్తారు సిఇ సి ప్లస్ ప్లస్ వరాకిల్ జావా డీటీ డిబిఎంఎస్ లేదంటే స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసులు ఎలా ఉంటాయో మీకు బూతుల క్లాసులు కావాలంటే మీకు బూతులతో బంగారు భవిష్యత్తు కావాలంటే ఆర్కే రోజా వెళ్ళి కూర్చుంటే మీకు ఎన్ని కావాలంటే అని ప్రపంచవ్యాప్తంగా బూతులు పంచేటువంటి కార్యక్రమం ఈవిడికి ఉంది ఈ బూతులు మాట్లాడే కదా ప్రజలు బూతుల సమాధానం చెప్పారు నలభై ఐదు వేల నాలుగు ఓట్ల తేడాతో చిత్తుగా ఓడిపోయిందంటే కారణం ఇదే ఈవిడ నా మీద పోస్టు పెడుతుంది కిరాకార్పి అవమానిస్తున్నాను తిడుతున్నాడు అది క్రిటిక్స్ కావు నేను ఒక మహిళని ఈవిడ మహిళనా సరిగ్గా వినపడట్లేదులే గానీ ఎప్పుడో వచ్చినటువంటి అసెంబ్లీలో వీళ్ళేదో ఎగిసి పడతా ఉండారు అప్పుడు కూడా ఏదో బూతు మాట్లాడుందా ఆవిడ అసెంబ్లీ సాక్షిగా ఇంకా మనకి కొంతమంది దాన ధర్మాలు చేస్తారు ఎందుకంటే వాళ్ళ గుణం వాళ్ళకి డబ్బులు పంచాలన్నా అన్నం పెట్టాలన్నా బీమి ఇవ్వాలన్నా బట్టలు పంచాలన్నా వాళ్ళ గుణం వాళ్ళు అదే చేస్తారు లేదంటే కొంతమందికి చదువు ఫ్రీగా ఇవ్వాలనుకుంటే వాళ్ళు చదువు ఫ్రీగా చెప్తారు అది వాళ్ళ గుణం ఈవిడ గుణం ఏంటి ఏ సందర్భం అయినా ఎలాంటి పరిస్థితులైనా ఎలాంటి వేదిక అయినా ఎలాంటి వారు ఉన్నా ఎంతమంది ఉన్నా ఎదురుగా ఎలాంటి పరిస్థితులు నెలకొని ఉన్నా ఆవిడకు వచ్చింది బూతులు తిట్టడం బూతులు అడగడం ఎదుటివారిని అవమానించడం ఆవిడ ఏమన్నా అంటే మాత్రం నేను మహిళని అంటుంది ఈవిడొక్కడే మహిళ గూగుల్లో కొట్టండి ప్రపంచంలోనే అద్భుతమైన వీర నారి మహిళ స్త్రీ ఎవరిని కొడితే ఫోర్ ట్వంటీ సీఎం అని కొడితే జగన్ ఎలా వస్తాడో అద్భుతమైన ప్రపంచ వీర మహిళ యుద్ధాలు చేసినటువంటి మహిళను కొడితే ఈవిడ పేరు వస్తుంది కాబట్టి కొట్టి చూడండి అందుకనే కదా పోస్ట్ పెట్టింది నా మీద ఇలా చేస్తున్నారు మరి ఈవిడ మాట్లాడేటువంటి మాట అసెంబ్లీలో భాష బయట కాదు ప్రసవ ముందు అదే వేదికల ముందు అదే సభల ముందు అదే సమీక్షల ముందు అదే సమావేశాలు అదే అసెంబ్లీలో కూడా అదే అందుకనే కదా ఈ రోజు నగిరిలోకి రాలేకపోతావు అసెంబ్లీలో తిరగలేకపోతున్నావు అక్కడ మాట్లాడుతుంటే మనకు వచ్చిన విద్య అదే కదా అసెంబ్లీలో బయటైనా అబ్బా సమయానికి దొరికిందయ్యా జగనన్న కంట్లో పడాలన్నా జగనన్న దగ్గర మినిస్ట్రీ హోదా అనుభవించాలన్నా ఈ సమయాన్ని మనం బాగా దాన్ని ప్లస్ పాయింట్ చేసుకోవాలి ఇక్కడ తిట్టినా అరిసినా పైకి వెళ్ళిపోయిన మహిళ కదా మా మామూలుగా తెలుగుదేశం పార్టీలో మహిళలు ఏమీ అనరు మహిళల మీద తోకరు ఏమన్నా అంటే చంద్రబాబు నాయుడు గారు వెంటనే వాళ్ళు సస్పెండ్ చేస్తాడు కాబట్టి ఆ ధైర్యంతో ముందుకెళ్ళి మాట్లాడితే జగనన్న కంట్లో పడితే పైన ఉండేటువంటి సీసీ కెమెరాలు మళ్ళీ జగనన్న చూసుకుంటాడు కాబట్టి మనం ఏదైనా సాధించవచ్చు ఎంతైనా సంపాదించవచ్చు అని ఏమి మాట్లాడుతుంది సరిగ్గా వాళ్ళ మధ్యన అంటే అక్కడ ఉండే శాసనసభ్యులు వాళ్ళందరి మధ్యన గందరగోళం మధ్యన ఇవి మాట్లాడుతున్నాం మాట్లాడుతున్నా మనకు సరిగ్గా వినపడట్లేదు కానీ ఖచ్చితంగా సాటి మహిళలు తలదించుకునే విధంగా ఈవిడైతే బూతులు మాట్లాడుంటది అందులో సందేహము వలదు క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తుంది అచ్చు నాయుడు గారిని అసెంబ్లీ సాక్షిగా క్యారెక్టర్ అసాసనం చేస్తుంది శారీరకంగా ఈ విధంగా అది భారతీయ జనతా పార్టీ లాగా లేదు జనతా పార్టీ లాగా ఉంది ఏం చేయగలరా లేదు ఎవరైనా నన్ను చేయగలరా నేను ఇలాంటి భాష నా వీడియోలు మొత్తం చూడండి అండి నేను ఆర్కే రోజా మీద మాట్లాడినటువంటి భాష గాని నేను వాడిన పదాలు గాని ఈ వీడియో వేస్తున్న ఈ రీల్లో నాదొక జీరో పాయింట్ వన్ పర్సెంట్ ఉంటదా ఈ కూడా బూతుల సామ్రాజ్య యూనివర్సిటీకి ప్రిన్సిపాలు నేను ఆ దరిదాపులో ఒక ఎగ్జామ్ కైనా పోగలనా కనీసం ఆ దేటు తీసుకొని వెళ్ళే పరిస్థితి నాకుందా అలాంటి బూతుల సామ్రాజ్య పితామహురాలు బూతుల సామ్రాజ్య యూనివర్సిటీకి ప్రధానోపాధ్యారాలు ప్రిన్సిపాలు హెడ్ మాస్టరు ఇలాంటి బూతులు నేను మాట్లాడగలనా మీరు చెప్పండి నన్ను రేపు అంటుంది ఇంతకన్నా ఏం మాట్లాడాలి నన్ను ఏం చేయగలరా అంటుందయ్యా అక్కడ పత్రిక విలేకరులు అడుగుతున్నారు మీ రేపు చేసే దమ్ము ధైర్యం ఉందా అని అడిగారు కదండి ఏంటి అంటే నీకుందా లైవ్ అండి అది అప్పట్లో లైవ్ అది పెద్ద వైరల్ కూడా అయింది నీకుందా అంటే మనం మాట్లాడేసాము అది తప్పు అయిపోయింది కంట్రోల్ తప్పాము మనం ఇలా మాట్లాడకూడదు ప్రజలు దాన్ని హర్షించరు ప్రజాస్వామ్యంలో ఓట్లు వేస్తే కదా మన అసెంబ్లీకి వెళ్తాం ఎమ్మెల్యే అవుతాం దాని మీద లేకపోతే మినిస్టర్ అవుతాం ఇన్ని ఉంటాయి కదండి తర్వాత కూడా ఏమాత్రం ఆలోచించలేదు ఏమాత్రం సందేహించలేదు ఏమాత్రం తగ్గలేదు మళ్ళీ అదే పౌరుషంతో పరుష పదజాలంతో నీకుందా అంటే ఇవిడ బూతుల్లో ఎంత దూరమైనా వెళ్ళగలిగినటువంటి కోర్సు చేసిన అఫ్ కోర్స్ మహిళ నా ముగుడే బ్రహ్మచారి కన్యాకుమారి ఏమో ఆవిడ సినిమా ఫీల్డ్కి సంబంధించిన వ్యక్తి కాబట్టి దానికి సంబంధించినటువంటి ఆ పాటకి నేనేమి మాట్లాడదలుచుకోలేదులే కానీ అయితే ఇదే ఆర్కే రోజా పెట్టేటువంటి పోస్ట్కి ఈవిడ మాట్లాడిన మాటలకి ఏమైనా సంబంధం ఉందా ఇంతకన్నా రుజువులు ఏమైనా ఉంటాయా ఇవి కాదండి నేను రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత నేను ఇవి ప్రశ్నించినబట్టి కొన్ని ప్రశ్నలు మళ్ళీ మీ ముందు పెడతాను నేను అడగడం తప్పలేదో చెప్పండి రెండు వేల పదమూడు అక్టోబర్ ఆరవ తారీఖున మీ సొంత అన్న రాంప్రసాద్ రెడ్డి మీద రాయదుర్గం పోలీస్ స్టేషన్ లో కేసు ఎందుకు పెట్టామని అడిగా అది అవమానించినట్ట బూతులు తిట్టినట్ట ఏపీసీ చైర్మన్ గా పనిచేసేటప్పుడు ప్రముఖ కంపెనీల దగ్గర కమిషన్లు తీసుకున్నావు ఎందుకు తీసుకున్నావు అని అడిగా అది అవమానించినట్ట బూతులు తిట్టినట్ట అన్నదమ్ముల సాక్షిగా మూడు వేల కోట్ల రూపాయలు సంపాదించి నగరీలో కావచ్చు మైసూర్లో కావచ్చు మద్దూరులో కావచ్చు పలు రాష్ట్రాల్లో దాచుకున్నావు ఎందుకు చేశావు అని అడిగా ఇది అవమానించినట్ట బూతులు తిట్టినట్ట క్రీడా శాఖ మంత్రి ముసుగులో బైరెడ్డి సిద్ధార్థ రెడ్డితో కొమ్మక్కయ్యి కోట్ల రూపాయలు లూటీలు చేశావు అని అడిగాను ఇది ఇలా అడిగితే బూతులు తిట్టినట్ట అవమానించినట్ట టూరిజం మినిస్టర్ ముసుగులో తిరుమల తిరుపతి దేవస్థానం టికెట్ అమ్ముకొని కోట్ల రూపాయలు సంపాదించావు దాచి పెట్టుకున్నావు అని అడిగా ఇది బూతులు తిట్టినట్ట ఇది అవమానించినట్ట కల్చరల్ మినిస్టర్ గా పనిచేస్తున్నప్పుడు నీ సొంత సుఖాల కోసం నీ సౌలభ్యం కోసం నీ ఆనందం కోసం నీ కుటుంబం కోసం నీ పక్కన ఉండే వాళ్ళ ముందు నీ గౌరవం పెంచుకోవడం కోసం ఈవెంట్లు చేసుకొని డాన్సులు వేసావు అని అడిగా ఇది తప్ప ఇది అవమానించినట్ట నువ్వు మాట్లాడుతున్నటువంటి భాష కరెక్ట్ కాదు అని పదే పదే వేలెత్తు చూపా అది తప్ప అది అవమానించినట్ట అది బూతులు తిట్టినట్టా పవన్ కళ్యాణ్ గారిని పట్టుకొని ఆయన వయస్సుని ఆయన వయస్సు ప్రస్తావన తీసుకొచ్చి గాడిద అని నువ్వు సంబోధిస్తే నిన్ను గాడిద అంటే మాత్రం గట్స్ నీ అవి ఏరే వాళ్ళు పంది అంటే పెర్ఫార్మెన్స్ కన్నీళ్ళు వచ్చేస్తాయి సాటి మహిళని ఇలా అంటారా అంటావు మహిళలు దుర్భాషలాడుతున్నారు అంటావు ఎదురు వ్యక్తులకి ఎవ్వరికి వాళ్ళకి అవమానం ఉండదు వాళ్ళని తిడితే వాళ్ళు బాధపడరు వాళ్ళకి పరువు బాదు వాళ్ళు మనుషులు కాదు వాళ్ళు అన్నమే కదంటారు తింటారు నువ్వు కూడా అన్నమే కదంట ఎదుటి వాళ్ళని మాత్రం వెనక ముందు చూసుకోకుండా గాడిదనేస్తావు తమర్ను మాత్రం పంది అంటే పెర్ఫార్మెన్స్ ఇంకా వలవల వలవల కన్నీళ్ళు వచ్చేస్తాయి నీకు వస్తే కన్నీళ్ళు వేరే వాళ్ళకి వస్తే కొలయి నీళ్ళు అంటే అవి మా కన్నీళ్లు కాదు నిన్ను ఒక్క మాట కూడా అనకూడదు ఏ ఎదుటి వాళ్ళు అంటే నీకు బాధ భయం వస్తున్నాయి వీడియో నా దగ్గర మాత్రమే ఉందా ఆర్కే రోజా ఈ రోజు నా సోషల్ మీడియాలో చదువుకున్న ప్రతి పిల్లాడి చేతిలో ఫోన్ వాడుతున్న ప్రతి ఒక్కరి చేతిలో ఈ వీడియో వైరల్ అయింది నేనేం కొత్తగా చూపించడం కాదు ఇది నా హక్కే కాదు ఇది నా వాక్కే కాదు కానీ ఇది చూసిన వీళ్ళు నువ్వు నా మీద పోస్టు పెడితే నువ్వు ఏమైనా పెద్ద వేరే మహిళలు అయిపోతావా నా మీద కేసులు పెట్టాలంటే నా మీద పోస్టులు పెడుతున్నావు కాకపోతే ఇక్కడ మీకు ఇంకొకటి చూపించాలి దాని తర్వాత అంబటి రాంబాబు కూడా ఏదో నిన్న ఒక ట్వీట్ చేస్తూ దాంట్లో ఒక వీడియో పెట్టాడు ఒకసారి చూద్దామండి ఇవాళ నేను మీకు మనవి చేస్తున్నా ఇన్ని ప్రవచనాలు చెప్పేటటువంటి తెలుగుదేశం ఇన్ని ప్రవచనాలు చెప్పేటటువంటి లోకేష్ గారు ఈ ని మేనేజ్ చేసేది లోకేష్ గారు వెంకట్ ఒక్కనే కాదు అంట బూడిద స్వాతి పేరు పెట్టుకున్నటువంటి స్వాతి చౌదరి గారు అదే విధంగా బివిఆర్ ఘర్షణ ఎక్కడోళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు ఏమండి లోకేష్ గారు ఇక్కడ అంబటి రాంబాబు కూడా ఏదో ఒక ప్రెస్ మీట్ లో మాట్లాడుతూ అది ఎక్కడో ట్వీట్ లో వచ్చిందండి ఎక్స్లో ఇక్కడ పలు మంది పేర్లు సేమరాజ గారి పేరు కావచ్చు మిగతా చాలా మంది పేర్లు చెబుతూ కిరాకార్పి వీళ్ళందరినీ కూడా పెంచి పోషిస్తుంది నారా లోకేష్ గారు అంటున్నాడు మరి శ్రీరెడ్డిని పెంచు పోషించింది పంచు ప్రభాకర్ని పెంచు పోషించింది పోసాని కృష్ణములని పెంచు పోషించింది బోరుగడ్డ అనిల్ని పెంచు పోషించింది వర్ర రవీందర్ రెడ్డిని సజ్జల భార్గవ రెడ్డిని ఇంకా చాలామంది ఉన్నారు చెప్పుకుంటూ పోతే ఒక గంట పడుతుంది వాళ్ళందరిని పెంచి పోషించింది ఎవరు అసలు అంబటి రాంబాబుని పెంచి పోషిస్తున్నది ఎవరు మాటికొస్తే మైకు పెట్టుకొని పేపర్ పట్టుకొని తెగ మాట్లాడుతుంటావు కదా ప్రజల డబ్బుతో ప్రజల తోట ఒకటి నిర్మించాడండి అంబటి రాంబాబు దాని పేరు ప్రజల తోట అక్కడ ఉన్నటువంటి మామిడి చెట్లు కావచ్చు పలు రకాల చెట్లు కూడా అన్నీ కూడా ప్రజల డబ్బును నొక్కేసి ప్రజలు డబ్బుతో నిర్మించుకున్నటువంటి కట్టుకున్నటువంటి తోట ఆ తోట పేరు నేను పెడుతున్నా వినండి అది ప్రజల తోట ప్రజలందరూ కూడా వెళ్ళి అక్కడ మామిడికాయలు కోసుకోవచ్చు నిమ్మకాయలు పిండుకోవచ్చు ఏదన్నా పూలు ఉంటే తీసుకొని వెళ్ళి దేవుడు కూడా పెట్టుకోవచ్చు ఎందుకంటే ఆయన పలు రకాల వీడియోలు చేశాడు నాకు ఒక తోట ఉంది మామిడికాయలు చేతికొచ్చేస్తాయి కోసేస్తున్నాను ఈ తోటలోనే రానున్న రోజుల్లో శేష జీవితం గడిపేస్తానని చెప్తుంటాడు కానీ ఆ తోట ఆయన కాదండి అది ప్రజలు డెబ్బుతో కొన్నటువంటి కొట్టేసినటువంటి తోట అది ప్రజల తోట ప్రజలు ఎప్పుడైనా కూడా ఆ తోటలకు వెళ్ళొచ్చు మీరు వీడియోలు తీసుకోవచ్చు అక్కడ ఉన్నటువంటి ధాన్యం కావచ్చు పూలు కావచ్చు ఏదైతే మన పళ్ళు ఉంటాయో అవన్నీ ప్రజలకు సంబంధించినవి కాబట్టి దాని మీద పూర్తి హక్కు ప్రజలు కొంత మీరు వెళ్ళిపోండి ఇక్కడ అంబటి రాంబాబు మాట్లాడుతున్న విధంగా నేను చెప్పాలి అంటే అక్కడ ఆర్కే రోజా చెప్పిన దానికి ఈ చెప్పిన దానికంతే పెంచి పోషిస్తున్నది ఎవరు ఆర్కే రోజాను కూడా పెంచు పోషిస్తున్నది ఎవరు అంబటి రాంబాబుని పెంచి పోషిస్తున్నది ఎవరు గతంలో ఆడపడుచు భువనేశ్వరి గారిని అసెంబ్లీ సాక్షిగా అంబటి రాంబాబు కొడాలి నాని లాంటి వాళ్ళు దుర్భాషలాడితే దాన్ని సమర్థించింది ఎవరు జగన్మోహన్ రెడ్డి ఇలాంటి దొంగల్ని ఇలాంటి వాళ్ళని పెంచి పోషిస్తున్నది వాళ్ళకి డబ్బులు వేస్తున్నది స్క్రిప్ట్ పంపిస్తున్నది స్క్రాప్ మందిని జనాల్లోకి తోస్తున్నది ఎవరు అంటే జగన్మోహన్ రెడ్డి దాని గురించి మనం ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు గతంలో నా భార్య గురించి వర్రా రవీందర్ రెడ్డి అని ఒక వ్యక్తి మిగతా వాళ్ళు కూడా కిరా కార్పి భార్య ఓయోరువులో దొరికింది అని ఒక ఆర్టికల్లే రాసి సోషల్ మీడియా మాధ్యమంలో దాన్ని వైరల్ గా తిప్పారు ఏం ఆర్కే రోజా నా భార్య ఆడ మనిషి కాదా నా భార్య నా సతీమణి మహిళ కాదా నేను నీ నెంబర్ నా దగ్గర ఉంది నేను ఇప్పుడు నీ ఆ ఆర్టికల్ పంపిస్తా దాన్ని చదివిన తర్వాత నువ్వేం మాట్లాడతావో నాకు వినాలనిపిస్తుంది నేను నిన్నన్నానో లేక పలువురు పది మంది అన్నారనో నువ్వు ఇంత వలవల వలవల కన్నీలు పెడతావు కదా మరి నా భార్య గురించి నా సతీమణి గురించి నా అర్ధాంగి గురించి మీ వైఎస్ఆర్ వాళ్ళు వైఎస్ఆర్ సిపి అఫీషియల్ పేజెస్ లో పెట్టారు కిరా కార్పి భార్య సేమరాజతో ఉంది అని ఒక ఆర్టికల్ లో పెట్టారు ఒక పోస్ట్ చేశారు దీని గురించి నువ్వు ఏం మాట్లాడతావో వినాలని ఉంది దీని గురించి నాకు ఏం సంజాయిషి ఇస్తావు తిరిగి నాకు ఏం రిప్లై ఇస్తావో కూడా నాకు చూడాలని ఉంది వినాలని ఉంది కాబట్టి సోషల్ మీడియా ఉంది పిఆర్టీ ఉంది మనం చెప్తే వింటే ఈ ఈ చేష్టాలు చేసే కదా నగిరీలో జనాలు దగ్గరకు రానికుండా చేస్తున్నారు నీకు ఈ రోజు నగిరిలోకి వెళ్ళి నిలబడే దమ్ముందా ఎమ్మెల్యేగా కాదు ఎమ్మెల్యేగా నిలబడతావు ఓడిపోతావు అదర్వైజ్ ఈ రోజు నెగిరిలోకి వెళ్ళి పది నిమిషాలు నిలబడే దమ్ము ధైర్యం నీకుందా కాబట్టి ఎదుట గురించి మాట్లాడేటప్పుడు మనం మాట్లాడిన మాటలేంది మనం చేసిన చేష్టలేంది మన పరిస్థితులేంది మనం ఎంత దిగజారిపోయావు మనం ఎంత అమ్ముడిపోయావు మనం ఎందుకు ప్రజలు నలభై ఐదు వేల నాలుగు ఓట్లతో చేత్కరించారు ఎందుకు దరిదాపులకు రాని కూడా సత్కరిస్తున్నారని తెలుసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా థ్యాంక్ యూ సో మచ్